The the <laughs> also, uh, so and the training <laughs> the sir also our sort of health risks కూడా also the change monsoon and also we uh, uh, హెల్మెట్ హైకోర్టు టైలర్స్ ప్రకారం హెల్మెట్ అవేర్నెస్ క్యాంప్స్ కూడా పెడుతున్నాం నౌ నమస్తే సార్ థ్యాంక్ యూ సార్ ఇంతకు ముందు అందుకు సిగ్గా ట్రైన్ సార్ సార్ ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతుంటే ఈ ఎవరి కన్సర్న్ ఎహెచ్ఓ వాళ్ళ జ్యూడిషియన్లో రోడ్ సైడ్ పార్క్ చేయకుండా అది ఇన్స్టాల్ అది కూడా అందరూ కూడా తీసుకుంటే రోడ్ సైడ్ పార్క్ చేయకుండా ఇన్కన్వీనియన్స్ ట్రక్ లేబర్ ఎక్కడ ఉంది కొంచెం ఇంకా అంటే చాలా దూరం ఉంటుంది అక్కడ మీకు

రెండోసారి సో ఏదైనా గానీ మా వెనక కొంచెం ఆ పార్కింగ్ సెంట్రల్ ఉంటది. ఇంకో రెండోది నాకు అంటే చేద్దాం కదా ఆ 1 అవర్ ఉండదంటే ఆ 45 నిమిషాలే ఒక పార్కింగ్ సెంట్రల్ ఒకటి. రిమైనింగ్ హాలిడేస్ లో ఎస్పెషల్లీ వీకెండ్స్ వస్తుంటుంది. అప్పుడు ఎస్ఈఓస్ ఫీల్ హోర్న స్టార్ట్ దట్ ఇస్ వై ఫుల్ యాక్టివ్. సరే

అండ్ పెట్రోలింగ్ ఆ టైం లో పెట్రోలింగ్ అయితే చించి కంపల్సరీ ఉండాలి సో ఆ పాయింట్స్ అనేది ఎంజాయ్ చేసుకోవాలి రాసుకోండి లాంగ్ వీకెండ్స్ ఏమో లేకపోతే ఇంతమంది ఒక చోట గుమ్మడం కష్టం ఉంది ఇట్లా ఒకరెవరు పని చేస్తుంటారు ఒకరు అక్కడ పని చేస్తున్నారు ఇట్లాంటివి ఉంటాయి టీటీస్ అంటే గ్రూప్ లో ట్రావెలింగ్ ఏముంటుంది టీటీ బస్ వెహికల్స్ అది తప్ప మీరు చిన్న ఫ్యామిలీ నలుగురు ఐదుగురు ఉంటే ఇంకా దాంట్లో వచ్చేస్తారు కాబట్టి ఫెస్టివల్ సీజన్స్ మళ్ళీ సెపరేట్ గా ఫెస్టివల్స్ జిల్లాలో ఉన్న సెపరేట్ ఫెస్టివల్స్ ఉంటుంది కదా జాతర గోల్ జాతర ఉంటుంది మడో జాతర ఉంటుంది ఒక జాతర ఉంటుంది కదిరిలో ఉంటుంది సో ఈ మళ్ళీ దానికోసం వచ్చేవాళ్ళు ఉంటారు దానికి వచ్చేవాళ్ళు ఉంటారు అదేమో అది వీకెండ్ లాంగ్ వీకెండ్ వచ్చిందా బిన్ డే వస్తే చాలా మంది రాదు ఇప్పుడు వెన్స్డే థర్స్డే వస్తే చాలా మంది అదే మీకు సాటర్డే లేకపోతే మండే వచ్చింది లేకపోతే హాలిడే అప్పుడు మీకు చాలా మంది వచ్చి టర్న్అప్ అయ్యింది ఆ డేట్స్ లో మనము రోడ్ సేఫ్టీ మీద లోకల్ అంటే జ్యుడిషియల్ గా ఉన్న స్కూల్స్ కానీ ఏదైనా మెయిన్ హెల్ప్ అది మన హోల్డింగ్స్ అందరికి కూడా ఇస్తాను సార్ అంటే మనం మెయిన్ మున్సిపాలిటీస్ టౌన్స్ లిమిట్స్లో కొంచెం ఎక్కువ హోర్డింగ్స్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం సో అది మనకి ఎప్పుడు కూడా ఆల్వేస్ అంటే ప్రతి ఇయర్ జనవరి ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్ డేట్ స్టార్ట్ అవుతుంది సో ఈసారి ప్రోగ్రామ్కి ప్లాన్ చేసుకోండి సార్ నేను కూడా కొన్ని హోర్డింగ్స్కి కావాల్సిన డిజైన్స్ కొన్ని మార్క్ వాళ్ళు ఇచ్చినట్టు నేను